Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజైతే మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇంకా వ్లాగ్స్ అంటే ప్రస్తుతానికి ఇంట్లో ఉండే తీస్తున్నాను కాబట్టి ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, ఇంట్లో ఆల్రెడీ నేను వాల్స్కి టైల్స్ వేయడం అనే వీడియో అయితే అప్లోడ్ చేశాను. అది చూసారు చాలామంది. సో ఒకవేళ ఆ వీడియో మీరు చూడాలనుకుంటే ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. లేదు అంటే ఎండ్ కార్డ్స్లో కానీ ఐ కార్డ్స్లో కానీ వదులుతాను. సో ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మన ఛానల్లో ఇప్పటివరకు అయితే రెసిపీస్ని ఎక్కువగా చూపించేదాన్ని. ఇంకా ఇప్పుడైతే కొంచెం బిజీగా ఉండడం వల్ల, అంటే రెసిపీస్ చేసే టైం లేకపోయింది, అందుకని నేను ఇలా వ్లాగ్స్ని చూపిస్తున్నాను. సో వ్లాగ్స్ని కూడా చాలా ఇష్టంగా, అంటే రెసిపీస్ కంటే ఇష్టంగా చూస్తున్నారు అనిపిస్తుంది చాలామంది. అంటే మా ఇంట్లో విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటాను, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది తెలియచ్చు వ్లాగ్స్ చూడడం వల్ల. అంటే కొంతమందికి ఒక్కొక్క ఐడియాస్ అలా రావచ్చు, దానికోసం వ్లాగ్స్ అనేవి ఇష్టంగా చాలామంది నార్మల్గానే వ్లాగ్స్ అనేవి ఇష్టంగా చూస్తూ ఉంటారు. సో ఇంకా హాల్లో ఇలాగా టైల్స్ వేస్తున్నారు కాబట్టి బెడ్రూమే మొత్తం కిచెన్ కూడా అయిపోయిందనమాట. గ్యాస్ స్టవ్ ఒకటి మాత్రం బెడ్రూమ్లో పెట్టలేదు, కానీ మిగతావన్నీ కూడా బెడ్రూమ్లోనే ఉన్నాయి చూడండి. అంటే భోజనం చేసేవి వంట చేసిన తర్వాత చకచకా వంట చేసేసి మార్నింగ్ వాళ్ళు వచ్చేసరికి రెసిపీస్ అన్నీ కూడా ఇంట్లోనే పెట్టేశాను. అలాగే ఇంకా ఇంట్లో ఉండేవన్నీ కూడా కిచెన్లో ఉండే కొన్ని సామాను అవన్నీ కూడా తీసుకువెళ్ళి కిచెన్లో పెట్టేశాను అనమాట, బాగా డస్ట్ పడిపోతుందని. ఇంకా మీతో మాట్లాడుతుంటే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. ఇంకా ఇలా అయినా వాయిస్ చెప్పకపోతే మాత్రం చాలా టైం పట్టేస్తుంది వీడియో అప్లోడ్ చేయడానికి. నేను ఈ వీడియోనే ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు వాయిస్ ఇచ్చి పంపిస్తుంటే నైట్ 9:30కి వీడియో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందులోనూ నాకు నెట్ అనేది ఇప్పుడు వైఫై కనెక్షన్ లేదండి, ఇంకా వైఫై కనెక్షన్ అనేది పెట్టించలేదు. దానికోసం వీడియోస్ అప్లోడ్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. డైలీ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. అంతేకాకుండా ఒక 10 మినిట్స్ వీడియో అప్లోడ్ అవ్వడానికి చాలా చాలా ఇబ్బంది అవుతుంది. నేను ఈరోజే వీడియో పంపేద్దాం అనుకున్నా కానీ అది నెక్స్ట్ మార్నింగ్కి వెళ్తుంది. సో ఇంకా చూస్తున్నారు కదా బయట మొత్తం ఎలా ఉందో, చాలా అంటే చాలా దారుణంగా ఉంటుందన్నమాట. ఈవినింగ్ అయ్యేసరికి ఇది మొత్తం క్లీన్ చేసేసరికి అయిపోతుంది మా పని.
ఇంకా డస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఇవన్నీ కూడా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. సో ఇంకా అందరికీ డస్ట్ అలర్జీ అనేది బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడనే కాదు, ఇంతకు ముందు నుంచి కూడా నాకైతే డస్ట్ అలర్జీ ఎక్కువగా ఉంది. దానికోసం చాలా జాగ్రత్తగా మాస్క్ వేసుకుని క్లీన్ చేయాల్సి వస్తుంది ఇదంతా కూడాను. ఇంకా ఇక్కడైతే వాళ్ళు టైల్స్ వేస్తున్నారు కాబట్టి ఇక్కడ స్టెప్స్కి కూడా టైల్స్ వేయడం అయిపోయింది. మార్నింగ్ స్టార్ట్ చేస్తే నేనైతే మీకు ఈవినింగ్ టైంలో 6 o'clock ఆ టైంలో చూపిస్తున్నాను. అంటే 6 o'clock అయినా ఇంక వర్క్ చేస్తున్నారా అనుకోవచ్చు. వాళ్ళైతే 8 o'clock 8:30 ఆ టైం వరకు వర్క్ చేస్తూనే ఉండేవారు. సో వర్క్ కూడా చాలా బాగా చేశారు. మేమైతే అంటే ఇప్పుడు చేస్తున్న వీళ్ళైతే కొత్తపేట నుంచి వచ్చారనమాట. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. సో వీళ్ళు చేసే వర్క్ ఏంటి అంటే మెయిన్ మనకి ఇంపార్టెంట్గా కావాల్సింది ఏంటంటే మెటీరియల్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వకూడదు. సో మనం టైల్స్ అన్ని డబ్బులు పెట్టి తీసుకొచ్చామంటే మెటీరియల్స్ వేస్ట్ అవ్వకుండా ఉండాలని అనుకుంటాం కదా. సో వీళ్ళైతే మెటీరియల్ అనేది ఎక్కువగా వేస్ట్గా పోయేలాగా చేయలేదన్నమాట. చాలా తక్కువ వేస్టేజ్ అనేది వచ్చింది. చాలా చక్కగా వర్క్ కూడా ఫినిష్ చేశారు. సో నీట్గా ఉంది వర్క్ కూడా. ఇంకా ఇక్కడ వచ్చి పైన వాల్స్ చూసారు కదా, వాల్స్కి క్లిప్స్ అవి ఉన్నాయి, ఇంకా తీయలేదు. అంటే వాల్స్ అనేవి కొంచెం గ్యాప్ ఇచ్చి వేస్తారు, వేసేటప్పుడు ఇలా సపోర్ట్కి క్లిప్స్ అవి పెడతారనమాట. అవి నెక్స్ట్ డే మార్నింగ్ తీసి వాటికి మక్కది కూడా వేశారు. తర్వాత గోల్డ్ కలర్ అనేది మేము ఫినిషింగ్ టచ్ అంటే బోర్డర్లో గోల్డ్ కలర్ అనేది వేయించుకున్నాము. మనకి నచ్చిన కలర్స్ అనేవి వేయించుకోవచ్చు. వైట్ అండ్ గోల్డ్ అయితే బాగుంటుందని ఇంకా అలా గోల్డ్ కలర్ అనేది బార్డర్లో పెట్టించాము. సో ఇంకా వాల్స్కి చూడండి, స్టెప్స్ దగ్గర మీకు ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి క్లిప్స్ అనేవి. ఇవన్నీ కూడా క్లిప్సే అనమాట. అవి తర్వాత తీశారు నెక్స్ట్ డే. సో ఇప్పుడైతే ఇంకా ఫ్లోరింగ్ చేస్తున్నారు కాబట్టి ఈ ఫ్లోరింగ్ సాయంత్రం టైంలోనే చూపిస్తున్నాను కదా. ఈ వీడియో అనేది నేను సాయంత్రం టైంలోనే తీసాను. సో అప్పటికి 6, 6:30 ఆ టైం అయితే అయిపోయింది. ఇది మొత్తం ఇంకా ఫ్లోరింగ్ అంతా ఫినిష్ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి క్లిప్స్ అవి తీసేసారు. అలాగే ఫ్లోరింగ్కి కూడా మక్కది పెట్టేసి ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి అలాంటివి, అంటే విండోస్ దగ్గర అలాంటి చిన్న చిన్న వర్క్స్ ఉంటే అవన్నీ కూడా ఫినిష్ చేసేసారనమాట. సో ఇదైతే పూజ రూమ్ చూడండి, పూజ రూమ్లో ఇలా వేయించాము. పూజ రూమ్లో ఏంటి అంటే నేను వుడ్ లాగా ఉంటుందని సైడ్ వాల్స్కి అయితే వేయించాను. చాలామంది అన్నారు కొంచెం అంటే వెంటిలేషన్ సరిగ్గా ఉండదు కదా, వుడ్ లాంటిది వేయించారా కలర్ అయితే వైట్ వేయించాల్సింది అన్నారు. సో వుడ్ లాంటిది ఎందుకు వేయించానంటే పూజ రూమ్ కదా, వుడ్ లాంటిది వేస్తే అది చెక్కతో ప్రిపేర్ చేసినట్టుగా ఉంటుంది, బాగుంటుంది కదా అని వేయించాను. వెంటిలేషన్ కోసం అయితే నేను దేవుడి మొత్తం మందిరం అంతా కూడా వైట్ కలరే తీసుకున్నాను అనమాట. అక్కడ నేను టైల్స్ వేయించాను, అలాగే మార్బుల్ షీట్ కూడా వేయించాను వైటు.
సో తర్వాత వచ్చి కింద కూడా ఫ్లోర్కి వైటే తీసుకున్నాం కాబట్టి ఇంకా మొత్తం కూడా కలర్ అనేది బాగుంది అనిపించింది. తర్వాత అంటే వైట్ వేసిన తర్వాత ఫినిషింగ్ టచ్ ఇచ్చినట్టుంది పూజ రూమ్కి, చాలా బాగుంది. ఇంకా బయట మొత్తం అంటే బ్లూ కలర్ అనేది వే మొత్తం కూడా తీసుకున్నాం కాబట్టి హాల్ మొత్తం కూడా బ్లూ కలర్ ఉంటుంది. సేమ్ అదే లైన్లో బెడ్రూమ్లో కూడా బ్లూ కలర్ అనేది ఉంటుంది. బయట నుంచి చూస్తే మొత్తం కూడా ఒక రోడ్ లాగా కనిపిస్తుంది అనమాట. బ్లూ కలర్ అనేది బాగుంది. దాని పక్కనే మొత్తం అంతా వైట్, అంటే రకరకాల కలర్స్ వేయించకుండా వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లోనే కలర్స్ అనేవి తీసుకున్నాము. ఇంకా మరొక కలర్ యాడ్ అయింది ఏంటి అంటే గ్రే కలర్ అనేది యాడ్ అయింది. కొంచెం గోల్డ్ కలర్ కూడా వాల్స్కి గోల్డ్ కలర్ అనేది వచ్చింది కాబట్టి ఇది యాడ్ అయింది. అంటే ఎక్కువగా లైట్ కలర్స్ ఉండేలాగా తీసుకున్నాం. బ్లూ కలర్ కంపల్సరీగా డార్క్ కలర్ అనేది ఆ ప్లేస్లో వేయాలి, బాగుంటుంది కాబట్టి మేము వైట్ అండ్ బ్లూ కాంబినేషన్ బాగుంటుందని ఇలా తీసుకున్నాము. సో పైన వేసేటప్పుడు అయితే చూస్తాము, అక్కడ వేరే కలర్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. సేమ్ ఇదే కలర్ కాకుండా బ్లూ ప్లేస్లో వేరొక కలర్ని అయితే తీసుకుంటామన్నమాట. సో ఇంకా ఫైనల్లీ టైల్స్ వేసేసిన తర్వాత ఇవన్నీ కూడా బెడ్రూమ్లో పెట్టినవన్నమాట. ఇవన్నీ తెచ్చేసి వెంటనే ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఒకసారి మొత్తం గదంతా క్లీన్ చేసేసాము. వాటర్తో క్లీన్ చేసేసి పూర్తిగా ఆరిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ కూడా బెడ్రూమ్లో ఉన్నవన్నీ ముందు బయటకు అయితే తీసుకొచ్చేసాము. సో బెడ్రూమ్ ఎప్పుడు కూడా డీసెంట్గా ఉండాలి కాబట్టి ఇవన్నీ ఉంటుంటే అసలు 2 డేస్ నుంచి చాలా అంటే చాలా చిరాగ్గా అనిపించింది. అసలు ఎక్కడ కూర్చోవాలో కూడా తెలిసేది కదనమాట. ఇంకా ఇలాంటప్పుడు తప్పదు, కాకపోతే వెంటనే ఇంకా అవి అయితే బయటికి తీసుకొచ్చి హాల్లో పెట్టేస్తాను. అన్నీ నెమ్మదిగా మళ్ళీ సర్దుకోవాలి. సో ఇంకా కిచెన్ వచ్చి పెద్ద పనే ఉంది. తర్వాత దీనికైతే మాడ్యులర్ చేయించాలి. ఇంత బుల్లి కిచెన్కి మాడ్యులర్ ఎలా చేయించాలా అని నాకు కూడా ఆల్రెడీ మాట్లాడేసాము. సో ఇంత బుల్లి కిచెన్లో మాడ్యులర్ చాలా అంటే చాలా డీసెంట్గా కనిపిస్తుంది. అంటే చిన్నగా ఉంటుంది కదా, బాగుంటుంది, క్యూట్గా అనిపిస్తుంది నాకైతే. సో మాడ్యులర్ కూడా ఆల్రెడీ ఎలా చేయించాలి అనేది ప్లానింగ్ అయితే తీసుకున్నాము. ఆల్రెడీ నేను ప్లాన్ వేసుకున్నాను, అది వాళ్ళని తీసుకొచ్చి అడిగాను, ఇలా అయితే బాగుంటుందని చెప్పారనమాట. సో ఇంకా మాడ్యులర్ ఒకటి చేయించాలి, దానికి కాస్తంత టైం పడుతుంది. ఇంకా బయట వర్క్ ఉంది కాబట్టి ఆ వర్క్ అంతా పూర్తయిన తర్వాత ఫినిషింగ్ టచ్ ఇచ్చే టైంలో మాడ్యులర్ అనేది చేయిందాం అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా లోపల స్టెప్స్ అయితే ఇలా వచ్చాయన్నమాట. ఈ కలర్ ఎందుకు తీసుకున్నాను అంటే ఎక్కువగా వైట్ అండ్ గ్రే ఉంటే బాగుంటుంది కాబట్టి గ్రే కలర్ మొత్తం కూడా స్టెప్స్ వచ్చే విధంగా మొత్తం వాల్స్కి ఫ్లోర్కి ఇలా వైట్ కలర్ ఉండే విధంగా అయితే తీసుకున్నాను. సో ఏదైనా సరే మనం చూసామంటే డీసెంట్గా కనిపించాలి, ఎప్పటికీ కూడా కొత్తగా మెరుస్తున్నట్టు ఉండాలన్నమాట రూమ్ అనేది. సో ఇంకా ప్రస్తుతానికైతే బయట కూడా వర్క్ జరుగుతుంది. ఇంకా చుట్టూ ఎలివేషన్ అనేది ఉందన్నమాట. ఇంకా ఎలివేషన్ వర్క్ జరగాలి. అది ఫైనల్గా కనీసం ఒక 1 మంత్ అయినా పడుతుంది అనుకుంటున్నాము. అది అయిన తర్వాత ఈ లోపు మేము లోపల పెయింటింగ్ వర్క్ అని ఇవన్నీ చేస్తూ ఉంటాము. తప్పకుండా మీకు ప్రతి వీడియోని కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో వీలైనంత వరకు వీడియో కాస్తంత, అంటే వీడియో తీసిన రోజే నేను అప్లోడ్ చేయలేకపోయినా ఒక 2-3 రోజులకైతే వీడియో డెఫినెట్గా మీ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. మీరు వెయిట్ చేస్తూ ఉండాలంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వ్లాగ్ అయితే ఇలా జరిగింది. అంటే ఈ రోజుదే కాదు, ఒక 2 డేస్ క్రితం తీసిన వ్లాగ్ ఇది. సో ఈ వ్లాగ్ అయితే ఇలా జరిగింది. తప్పకుండా ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి. మా ఇంట్లో వేసిన ఈ టైల్స్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.